హాయ్ అండి మన ఫ్యామిలీ అందరికీ. ఇక్కడ నేను మార్నింగ్ రొటీన్ షేర్ చేస్తాను. ఇవాళ మార్నింగ్ వచ్చేసి టిఫిన్కి ఇడ్లీ ప్రిపేర్ చేస్తున్నాను. నేను కంపల్సరీగా పల్లీలు కొబ్బరి వేసి చట్నీ చేస్తాను. మా ఇడ్లీ పిండి చూసారు కదా ఎంత మంచిగా పొంగిందో, వేడికి కదా బాగా పొంగుతుంది అనమాట. ఆల్రెడీ డబ్బాల నుంచి కొంచెం కింద అయితే పడింది అనమాట. ఇంకా తీసేసి పక్కన ఇంకో దాంట్లో వేసేసుకొని కొంచెం వాటర్ వేసేసుకొని అయితే ఇడ్లీలు అయితే వేసేసాను. ఎందుకో ఇవాళ కొంచెం ఇడ్లీలు గట్టిగా వచ్చాయి. పప్పు ప్రాబ్లం ఏమో అర్థం కాలేదు. పప్పు అనేది కొంచెం పురుగైపోయిందండి, మేము చూసుకోలేదనమాట. దానివల్ల ఏమో అర్థం కాలేదు. పప్పు కూడా మంచిగా నీట్గా వాష్ చేసి చెరిగేసినాక నానబెట్టాను అనమాట. ఇప్పుడైతే ఇడ్లీలు అయితే పెట్టేస్తున్నాను. వాళ్ళు లేవడమే లేట్గా లేస్తారు, కానీ చేయడంలో నాదే తప్పు అంటారనమాట. ఇవి హాలిడేస్ వాళ్ళ లేట్గా లేస్తున్నారు, టిఫిన్ లేటి అన్నీ లేటి అనమాట. మనకేమో వంట రూమ్లో అయితే వాజిపోతుంది చెమటకి. ఇక్కడైతే చట్నీ అయితే తాలింపు అయితే పెట్టేశాను. అందులో కొంచెం పప్పు మినపప్పు వేసామనుకోండి మంచిగా ఉంటుంది అనమాట టేస్ట్ అయితే. ఇక్కడ పిల్లలకైతే పెట్టేస్తున్నాను. నేను కూడా మధ్యలో వచ్చి కూర్చున్నాను. అసలు వేడి తట్టుకోలేకపోతున్నాను అనమాట. ఆ కోపంలో ఇంకా పిల్లలు సతాయించడం అస్సలు కోపం అంటే కోపం వస్తుంది.